మీకు చాలా తక్కువ టైంలో మన kibho క్రిప్టోలో ఎన్నో కొత్త వెర్షన్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మన పైన ఉన్నటువంటి, మనల్ని ప్రశ్నిస్తున్నటువంటి, లీగల్ లీగల్ అంటున్నటువంటి వాటికి ఎప్పుడో నేను ఎంత లీగల్ చేశానో ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. నేను దీన్ని మే తర్వాతనే మీకు పరిచయం చేయాలని చూశాను అనమాట. కానీ అనివార్య కారణాల వల్ల మనం కొంతమంది మనల్ని ప్రశ్నిస్తూ ఉండటం వలన దీన్ని ముందుగానే వాటన్నింటినీ రిలీజ్ చేస్తున్నాను. మీరు చాలా తక్కువ టైం నేను అది ఇస్తున్నట్లు మీరు ఇంకా ధైర్యంగా, ఇంకా సంతోషంగా, ఇంకా నమ్మకంగా మన kibho క్రిప్టోని ముందుకు తీసుకెళ్ళి మీరు దీన్ని గొప్పగా చేసే దాంట్లో మీ పాత్రని మనస్ఫూర్తిగా పాల్గొనేలా వాటిని మీకు పరిచయం చేస్తున్నాను. మనకి ఇప్పుడు మేము చక్కగా దాన్ని ఇప్పుడే రిలీజ్ చేసే పనిలో ఉన్నాను. ఇంకెవరూ మిమ్మల్ని ప్రశ్నించలేరు. వారు అడిగింది కూడా మంచిదే, ఇలా ఉండాలి కదా అని వారి ప్రశ్నలకు సమాధానంగా వాటిని నేను రిలీజ్ చేస్తున్నాను. నేను చూసింది ఏంటంటే, క్రౌడ్ ఫుల్ అనుకోండి, ట్రాఫిక్ అనుకోండి, ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రమే దాని వాల్యూ పెరుగుతుంది. అంటే వాల్యూమ్ ఉన్నప్పుడు వాల్యూ పెరుగుతుంది. అందుకే తక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం ఎంత గొప్ప వస్తువు అయినా అది మార్కెట్లోకి వెళ్ళి నిలవడం కష్టం. అందుకనే మల్టీనేషనల్ కంపెనీలు కానీ వారు ఇనప గుండు సూదమ్మినా సరే గొప్ప సేల్ ఉంటుంది. కారణం ఏంటంటే population strength, business customer population strength. ఆ స్ట్రెంగ్త్ కోసం నేను మన తాలూకా చాలా విషయాల్ని మే తర్వాత ప్రవేశపెట్టాలని నేను చూశాను. కానీ ఇప్పుడున్న మనకి ఈ సందర్భంలో ముందుగానే వాటిని ఇప్పుడే పరిచయం చేయాల్సిన అవసరం ఏర్పడింది. మీరందరూ ఏది కంపెనీని ఆశించి ఇన్నాళ్ళు కష్టపడ్డారు అంటే ఇన్కమ్ దృష్ట్యా వాటిలో ఏ మార్పు లేకుండా శాశ్వత ప్రాతిపదికనే మనం 100 ఏళ్ళు అనుకున్నాం కదా, 100 ఏళ్ళు మీకు నేను ఇచ్చిన మాట మిస్ అవ్వకుండా వాటిని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు ఎవరెవరైతే మన kibho క్రిప్టోలో అకౌంట్ ఉందో వీళ్ళందరూ కూడా నేను అకౌంట్ తీసుకుని చాలా ఆనందంగా ఉన్నానని జీవితాంతం మీరు హ్యాపీగా ఉండేటట్టుగా నేను డిజైన్ చేసింది ఉంది. దాన్ని ఇప్పుడు ప్రవేశపెడుతున్నాను. ప్రతిసారి మీరు బయట సమాధానం చెప్పుకోవడానికి ఇబ్బంది పడే చిన్న చిన్న అంశాలు కూడా మీకు దాన్ని క్లియర్ చేసి ముందు పెడుతున్నాను. తక్కువ టైంలో మీరు సిద్ధంగా ఉండండి. ఈలోగా ఎక్కడా మీరు నోరు జారవద్దు. ఎందుకంటే వారంతా మనల్ని విమర్శించే వారంతా మన భారతీయులు. ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్న ఇంట్లో లేదా మీకే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు మీరందరినీ ఒకేలాగా చూసిన వారిలో వారికి కొన్ని విభేదాలు వచ్చి గొడవాడుకొని లేదా విమర్శించి కొన్ని రోజులు మాట్లాడుకోవడం మానేస్తారు. కానీ ఎన్ని రోజులు? కొన్ని రోజులే. మళ్ళీ కలిసిపోయి ఇంతకు ముందు కంటే ప్రేమగా, ఇంతకు ముందు కంటే అనుబంధంగా బతకడం మనం చూస్తాం. మీరందరూ చూసే ఉంటారు. మీ అన్నతోటో, అక్కతోటో, చెల్లితోటో, తమ్ముతోటో మీ జీవితంలో ఎప్పుడూ కూడా విమర్శన లేదా విభేదం వచ్చే ఉంటుంది. కానీ ఎన్నాళ్ళు ఉన్నది అది తక్కువ టైంలోనే అది పోయి మళ్ళీ మీరు చాలా చక్కగా జీవించిన రోజు గుర్తించుకోండి. అలాగే మనల్ని విమర్శించినటువంటి అది ఎవరైనా కావచ్చు, నేను ప్రత్యేకించి మాట్లాడను, ఎటువంటి వార్తలు ఇచ్చిన వాళ్ళైనా కావచ్చు. అతి త్వరలో మనల్ని ఇంకా ప్రేమగా చూసే టైము ఉంది. ఎందుకంటే మనం తప్పు చేయలేదు. మనల్ని పక్కా క్రిప్టో మీకు కాంట్రాక్ట్ అడ్రస్ ఇచ్చాను. ఇప్పుడు మీకు భారతదేశంలో ఎవరూ చేయలేని, ఎవరైనా చేసినా అశాంత లేదు చెప్పాను కదా, వారి వెనకాతల అంతమంది జనాలు లేకపోవడం అని ఉండిపోవచ్చు అనుకున్నా, బహుశా ఉన్నాయి లేదో నాకు తెలియదు. మనం ఇప్పుడు వరకు సొంత ఎక్స్చేంజ్ మనం మీకు within the short period పరిచయం చేస్తున్నాం. అయిపోయింది, అది ఎప్పుడో పూర్తి చేస్తాను, ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. మన ఎక్స్చేంజ్ అంటే kibho కాయిన్ ఒక్కటే ఇందులో సేల్ అవుతుంది అని అనుకోవద్దు. 17,000 కాయిన్స్ ప్రపంచంలో ఇంతవరకు పుట్టాయి. అందులో ఏ కాయిన్ అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. మన ఎక్స్చేంజ్ వేదికగా అవన్నీ మిగతా ఎక్స్చేంజ్కి తీసుకోని విధంగా మీరు చేసుకోవచ్చు. దాన్ని కూడా ఇప్పుడు మీకు ప్రవేశపెడుతున్నాను. మీరు ఓపెన్ చేసుకున్న ఎలా చేయాలి ఏంటి అన్ని మీకు నేను ఇస్తాను, మీరు ఓపెన్ చేయండి. ఇన్నాళ్ళు నేను ఎందుకు ఇంత క్లియర్గా ఉండి కూడా మీకు రిఫరల్ ఉంచానంటే, సామాన్యుడు, పేదవాడు లేదా ఈ నెట్వర్క్స్లో కానీ వేరే దాంట్లో కానీ ఉద్యోగం చేస్తూ ఆ ఖాళీ సమయాల్లో సంపాదించాలనుకునే జీతం చాలని ఉద్యోగులు కానీ, వ్యాపారం చేస్తూ ఆ డబ్బులు చాలక మిగతా ఏదో ఒకటి పార్ట్ టైంగా చేయాలనేది చూసే వ్యాపారవేత్తలు కానీ.
నెక్స్ట్ వీడియోలో మిగతా వాయిస్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.